ప్రస్తుతం సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, డెంగ్యూ, మలేరియా, వైరల్ ఫీవర్తో బాధపడే రోగులు చాలా మంది ఆసుపత్రికి వస్తున్నారన్నారు. ఇందుకు కారణమయ్యే దోమలు ఇంటి పరిసరాల్లో ఉండకుండా నీటి నిల్వలు కానీ, అవి నిలువ ఉండే పాత సామాగ్రి కానీ ఇంటి ఆవరణలో ఉంచొద్దన్నారు. పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని వ్యక్తిగత శుభ్రత పాటించాలన్నారు. అలాగే అర్ధరాత్రి వేళ నిద్రించే సమయంలో తప్పనిసరిగా దోమతెరలు వినియోగించాలన్నారు. ఎవరైనా జ్వరంతో బాధపడుతూ ఉంటే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి చికిత్స తీసుకోవాలన్నారు.
ప్రతిరోజు వైరల్ ఫీవర్స్ ఎక్కువ రావడం జరుగుతున్నది. వైరల్ ఫీవర్స్లో జనరల్గా టెంపరేచర్ ఎక్కువ ఉండి, బాడీ పెయిన్స్, కోల్డ్ ఉండి ఈ కంప్లైంట్స్ తోటి పేషెంట్స్ రావడం జరుగుతున్నది. అదేవిధంగా మన దగ్గర డెంగ్యూ పాజిటివ్ కేసెస్ ఒక 2-3 రికార్డ్ అయినాయి, మనం రెఫర్ చేసినాం అకార్డింగ్ టు గైడ్లైన్స్. అదేవిధంగా డైరియా కేసెస్ కూడా వస్తున్నాయి. వర్షాల కారణంగా కొంచెం అందరూ పబ్లిక్ కూడా అప్రమత్తంగా ఉండి మెజర్స్ అన్నీ తీసుకొని జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుతున్నాను. డయేరియాకి, డీసెంట్రీకి ఏదైనా కానీ మెడిసిన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి, ఎనఫ్ స్టాక్ ఉన్నది. ఎవరికి ఏం అవసరం వచ్చినా కానీ వైరల్ ఫీవర్స్తో కానీ ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే రావాలని చెప్పి కోరుతున్నాను దుబ్బాక ఏరియా హాస్పిటల్కి.